అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం 105వ భాగం. ఈషా స్థానంలోకి వచ్చిన అంజని ఈషా తండ్రి రామచంద్రాన్ని కలవటానికి వెళ్ళింది. ఆమెను చూడగానే ఎదురెళ్ళి మోకాళ్ల మీద వంగుని ఆహ్వానించాడు రామచంద్ర. అభికి ఈషా ప్రవర్తన అనుమానంగా అనిపించటంతో తనకి దూరంగా ఉండటం మొదలుపెట్టాడు. తన ఈషా కాదని బలంగా నమ్మాడు. పిల్లల్ని ఆమెకి దూరంగా ఉంచాలి అనుకున్నాడు. అంతేకాదు, సిటీలో చాలామంది పిల్లలు కనిపించకుండా పోతున్నట్టు శేఖర్ చెప్పాడు. శేఖర్ ఎంత దర్యాప్తు చేసినా ఆ పిల్లలేమవుతున్నారో అర్థం కాలేదు. అంజని రామచంద్ర దగ్గర నుండి ఇంటికి తిరిగొచ్చింది. అప్పటికే పిల్లలిద్దరూ తయారై కూర్చున్నారు. పక్కనే స్వాతి కనిపించింది. తనెవరో గుర్తు చేసుకోవటానికి అంజని చాలా ప్రయత్నించింది. 2 నిమిషాల తర్వాత తన ఆలోచనల్లో దాగున్న జ్ఞాపకాలు గుర్తొచ్చాయి. స్వాతి, ఎటు వెళ్తున్నారు? పిల్లలు కూడా రెడీ అయి ఉన్నారు. మీ అన్నయ్య నాకు చెప్పనే లేదు. నేను రెడీ అయ్యి వస్తాను, స్వాతికి దగ్గరగా వస్తూ అంది. అది వదినా, అన్నయ్య చెప్పలేదా? మేము పెద్దమ్మ పెదనాన్న దగ్గరికి వెళ్తున్నాము. అన్నయ్య పిల్లలిద్దరినీ తీసుకెళ్ళమన్నాడు, స్వాతి అర్థం కానట్టు అంది. అంజనీకి తన మీద అనుమానం వస్తుందేమోనని, అదా, అవునవును, నాకు చెప్పారు. అందుకేగా నేను తొందరగా వచ్చేశాను. నిజానికి హాస్పిటల్లో సర్జరీ ఉంది, అయినా సరే వచ్చేశాను, అంజని తన పరిస్థితుల్ని సరిచేసుకుంటూ అంది. అవునా, సర్జరీ నుండి వచ్చేశావా? నువ్వెప్పుడు అలా రాలేదు కదా. అన్నయ్య కూడా అంటూ ఉన్నాడు, ఈ మధ్య ఏ సర్జరీ కూడా చేయట్లేదంట, ఎందుకు? స్వాతి అడిగింది. అదేం లేదు, ఆ బాంబు బ్లాస్ట్లోనే అబార్షన్ అయింది. దానివల్ల చాలా డిస్టర్బ్ అయ్యాను. సర్జరీ చేయాలంటే జాగ్రత్తగా ఉండాలి. అందుకే కొన్ని రోజులు అలాంటి వాటికి దూరంగా ఉందాం అనుకున్నాను. అంజని చెప్పటంతో స్వాతికి కూడా నిజమే అనిపించింది. సరే వదినా, అన్నయ్య కూడా పిల్లల్ని అందుకే తీసుకెళ్ళమన్నాడేమో. నీ ఆరోగ్యం జాగ్రత్త. అన్నయ్య రాగానే బయలుదేరుతాము. స్వాతి మాట్లాడుతుందే కానీ పిల్లలిద్దరూ ఈషా రూపంలో ఉన్న అంజనీ దగ్గరికి వెళ్ళకపోవటం ఆశ్చర్యంగా అనిపించింది. కాసేపటికి అభి వచ్చాడు. ఈషు, పిల్లలిద్దరూ అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు. నాన్న కూడా చూడాలనుకుంటున్నారు. నీకు ఇదివరకే చెప్పానుగా, గుర్తుందా? ఇప్పుడు నీ ఆరోగ్యం కూడా కుదుట పడాలి. పిల్లల్ని చూసుకోవటం నీకు కష్టమవుతుంది, అభి అంజనీకి ఒక అడుగు దూరంలో ఉండి చెప్పాడు. అంజనీ కాసేపు ఆలోచించి, అవునభి, ఆ రోజు చెప్పావు కదూ, మర్చిపోయాను. అభి ఆమె వైపు కనుబొమ్మలు ముడుస్తూ అనుమానంగా చూశాడు.
అదే అభి, పిల్లలు ఈరోజే వెళ్తారన్న విషయం మర్చిపోయాను. నువ్వు చెప్పావు, సారీ అంజని అంటూ స్వాతి దగ్గరికి నవ్వుతూ వెళ్ళి, అత్తయ్యని మామయ్యని అడిగానని చెప్పు. నా ఆరోగ్యం కుదుటపడ్డాక అభి నేను వస్తాము, పిల్లలిద్దరికీ బుగ్గ మీద ముద్దిస్తూ నవ్వుతూ చెప్పింది. ఈషా స్థానంలో ఆమెను చూడాలంటే అభికి చాలా కష్టంగా ఉంది. ఆమెని పరీక్షించడం కోసం పిల్లల గురించి చెప్పినట్టు అబద్ధం చెప్పాడు. నిజానికి పిల్లలిద్దరినీ పంపుతున్నట్టు అభి ఎవ్వరికీ చెప్పలేదు. తనకి ఆలోచన వచ్చిన వెంటనే తీసుకెళ్లే స్వాతికి తనిష్కి మాత్రమే చెప్పాడు. అంజని నవ్వుతూ నటిస్తుంటే అభికి వికారంగా అనిపించింది. అసలు నా ఈషా ఎక్కడుంది? ఏమైపోయింది? అతని కళ్ళల్లో ఎవరూ కనిపెట్టలేనంత బాధ చాలా లోతుగా కనిపించింది. ధృతి కనిపించక చాలా రోజులైంది. ఆమెనే తలుచుకుంటూ ధృతి ఇంట్లోనే ఉన్నాడు శరత్. ఎక్కడుందో తెలుసుకోవటానికి చాలా ప్రయత్నించాడు. అదే అడవిలోకి మళ్ళీ వెళ్ళాడు. అడవి మొత్తం గాలించాడు. ధృతి ఎక్కడా కనిపించలేదు. తన కన్న తండ్రే కాల్ చేస్తున్నా మాట్లాడటానికి నిరాకరించాడు. తన ఫోన్ పదే పదే రింగ్ అవటంతో టేబుల్ మీదున్న ఫోన్ వైపు తల తిప్పి చూశాడు. ప్రొఫెసర్ విక్రమ్ త్రిపాఠి వేగంగా ఫోన్ అందుకొని వెంటనే కాల్ పికప్ చేశాడు. అంకుల్, ధృతి గురించి ఏమైనా తెలిసిందా? 2 రోజులుగా మీరు గదిలోనే ఉన్నారు, అసలు బయటికే రాలేదు. ఖచ్చితంగా ఏదో తెలిసే ఉంటుంది. ఏంటది? శరత్ ఆతృతగా అడిగాడు. అవును, నా ప్రయత్నం నేను చేస్తున్నాను. అయితే నాకు ఒకరి మీద అనుమానంగా ఉంది. నా భార్య వేద. తన్ని మొదటిసారిగా ఎక్కడ కలుసుకున్నానో అక్కడికే వెళ్తున్నాను. తను కూడా నన్ను ఆహ్వానించింది. ధృతి ఎప్పుడూ తన తల్లి గురించి ఏమీ చెప్పలేదు. అందుకే ఆమె చనిపోయింది అనుకుంటున్నాడు శరత్. మీ భార్య డాక్టర్ వేద అంటే ధృతి తల్లి ఇంకా బ్రతికే ఉందా? అలా అయితే మీరందరూ ఇన్ని సంవత్సరాలుగా ఎందుకు కలుసుకోలేదు? మీకు దూరంగా ఆవిడెందుకుంది? శరత్ అడిగాడు. అవన్నీ తర్వాత చెప్తాను. ధృతి ఎక్కడుందో తెలియాలంటే ముందు నేను వెళ్ళాలి చెప్పి వెంటనే కాల్ కట్ చేశాడు ప్రొఫెసర్ విక్రమ్ త్రిపాఠి. విక్రమ్ త్రిపాఠి వెళ్ళిన తర్వాత శరత్ డాక్టర్ వేద గురించి ఇంటర్నెట్లో వెతికాడు. ఆమెకి వైద్య రంగంలో చాలా అవార్డులు వచ్చాయని, మెడికల్ జీనియస్ అంటూ, తన అందానికి ఎవరూ సాటిరారంటూ, తెలివిగల అందమైన ఆడపిల్లంటూ రకరకాలుగా ఆమె గురించి వివరించారు. ఆమె డెత్ గార్డ్ ఆర్గనైజేషన్ సృష్టికర్త అని తెలియగానే శరత్ ఆశ్చర్యపోయాడు. అతనికి దొరికిన సమాచారం చాలా తక్కువ. ఆమె గురించి తెలుసుకోవాలంటే చాలా ఉంది అనుకున్నాడు. ప్రొఫెసర్ విక్రమ్ త్రిపాఠి ఇండోనేషియాలో తను వెళ్లాల్సిన స్థానానికి వెళ్ళాడు. ఫోన్ మాట్లాడుతూ చుట్టూ చూస్తూ ఉండగా తనకి ఎదురొచ్చిన అతను గట్టిగా తగలటంతో తను మాట్లాడుతున్న మొబైల్ కింద పడిపోయింది. అతను కంగారుగా సారీ చెప్తూనే ముందుకి కదిలాడు. కింద పడిపోయిన మొబైల్ని ఎవరో ఒక ఆమె అతని చేతికి అందించింది.
ఆ అందమైన చేతిని చూడగానే అతని గుండెలో వేగం మరింత పెరిగింది. అతను ఎన్నో సంవత్సరాలుగా ఎంతో ఇష్టంగా కాపాడుకుంటున్న ఆ రూపం, డాక్టర్ వేద రూపం అతనికి ఎంతో హాయిగా అనిపించింది. ఆమె వైపు కనురెప్ప వేయకుండా చూస్తూ, ఎలా ఉన్నావు వేద? ప్రేమగా అడిగాడు. అతని మాటలోని అనురాగం ఆమె గుండెకి చేరినట్టు ఉంది. నేను బావున్నాను, నువ్వెలా ఉన్నావు? ఆమె అతని మొబైల్ అందిస్తూ చేతి మీద చేతిని వేస్తూ అంది. నాకు 50 సంవత్సరాలు, వయసంతా అయిపోయింది. జీవితం కోసం పరుగెడుతూనే ఉన్నాను. నీలో మాత్రం ఎలాంటి మార్పు లేదు. ఎలా ఉన్నావో అలాగే ఉన్నావు. విక్రమ్ త్రిపాఠి ఆమె రూపాన్ని కళ్ళ నిండా నింపుకుంటూ అన్నాడు. మాటలన్నీ ఇక్కడే మాట్లాడితే ఎలా? ఇంటికి రా, నీ కుటుంబాన్ని చూస్తావు. డాక్టర్ వేద విక్రమ్ చేతిని పట్టుకుని కార్ దగ్గరికి తీసుకెళ్ళింది. ఈషా తన గదిలో అటూ ఇటూ తిరుగుతూ ఆందోళనగా ఉంది. తనకిచ్చిన డెలివరీ డేట్ దాటిపోయింది. కానీ తనకి ఎలాంటి నొప్పి కానీ ఎలాంటి మార్పు కానీ తెలియటం లేదు. తను మాట్లాడుతూ చేయి పెట్టినప్పుడు తన కడుపులో బిడ్డ కదులుతూనే ఉంది. ఇదంతా ఎలా సాధ్యమో, ఏం జరుగుతుందో ఈషాకు అర్థం కాలేదు. ఆమె కోసం ఏర్పాటు చేసిన అసిస్టెంట్ వచ్చింది. నేను మీ బాస్ని కలవాలి, తీసుకెళ్తావా? ఈషా ఆమెను అడిగింది. ప్రస్తుతానికి బాస్ లేరు, వచ్చిన తర్వాత అడిగి తీసుకెళ్తాను. అసిస్టెంట్ చెప్పటంతో ఈషా వెంటనే ఆమె చేతులు పట్టుకొని, నా చెల్లి ధృతి ఇక్కడే ఉందని నాకు తెలుసు, ఒక్కసారి తీసుకెళ్తావా? చూడాలనుంది. నువ్వు తీసుకెళ్ళావని మీ బాస్కి చెప్పను. ఆమెకొక్కదానికే వినిపించేలా మాట్లాడుతూ చిన్నగా ప్రతిమాలింది ఈషా. వేద ద్వారా ధృతి ఇక్కడే ఉందన్న విషయం ఈషాకి తెలిసింది అనుకుందామే. ఇంకాస్త బ్రతిమాలేసరికి ఆమె తీసుకెళ్లటానికి ఒప్పుకుంది. రహస్యంగా ధృతిని దాచుంచిన చాంబర్లోకి తీసుకెళ్ళిందామె. ధృతి స్పృహలో లేదు, నిర్జీవంగా మంచం మీద పడుకునుంది. తన చుట్టూ ఏవో మూలికలతో తయారు చేసిన మందులు కనిపిస్తున్నాయి. ధృతిని చూడగానే ఆగిన ఊపిరి తిరిగొచ్చినట్టు అనిపించింది. ఈషాకి కొంచెం భయంగా కూడా అనిపించింది. ధృతికి ఎలా ఉంది? తను బ్రతికే ఉందా? బ్రెయిన్ డెడ్ అయిన వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడేం చేస్తున్నారు? ధృతికి కూడా ఈషా అంటూ ఉండగానే కంట్లో నుంచి కన్నీరు కారింది. మీరు ఎక్కువగా ఆలోచించకండి, అలాంటిదేమీ లేదు. మీ చెల్లి బ్రతికే ఉంది. ఆమె మీ రూపంలో ఉన్న అంజనీతో చాలా దగ్గరగా ఉండి ఫైట్ చేసింది. మీతో పాటు ఆమెను కూడా తీసుకొచ్చారు. ఆమెని నిద్రావస్థలో ఉంచారు. అదంతా వింటున్న ఈషాకి అయోమయంగా అనిపించింది. నిద్రావస్థలోనా అంటే ఏంటి? ఈషా, మీకు తెలిసే ఉంటుంది, మా బాస్ బ్రెయిన్ డెడ్ అయిపోయిన వాళ్ళ జీన్స్ తీసుకొని వాటిని మరో సెల్స్తో కలిపి కృత్రిమంగా తయారు చేసిన అండంగా దాచిపెడతారు.
అదే రూపంలో ఉన్న మరో వ్యక్తి సృష్టించబడతాడు. ఈ ప్రయోగం విజయవంతం అవటం వల్లే ఆమెకి ఎన్నో అవార్డులు వచ్చాయి. కానీ దీనికి ఎంతో ఖర్చు పెట్టాలి. ప్రపంచంలో ఉన్న ధనికులందరూ చాలా డబ్బిస్తామంటూ తమకి ప్రతిరూపాన్ని సృష్టించమంటూ అడిగారు. ఇదంతా వింటున్న ఈషాకి కొంచెం అర్థమైనట్టు కొంచెం కానట్టు అనిపించింది. బిడ్డ పుట్టిన వెంటనే కొన్ని రసాయనాలలో ఆ బొడ్డు పేగుని దాచిపెట్టడం వల్ల భవిష్యత్తులో ఆ బిడ్డ ఎదిగాక వాళ్ళకి వచ్చే కీలకమైన రోగాలకి నివారణగా ఆ బొడ్డు పేగుని వాడతారని తెలుసు. అలాగే తమ ప్రతిరూపాన్ని సృష్టించుకొని వయసు పెరుగుతూ ఉన్నప్పుడు వచ్చిన రోగాలకి నివారణగా ఆ ప్రతిరూపాలు ఉపయోగపడతాయని ఎన్నోసార్లు విన్నది. ఇదంతా ఈషా గతంలో డాక్టర్ వేద రాసిన పుస్తకంలో చదివింది. ఒక కథలా అనిపించింది. కానీ అది రాసింది తన తల్లే అని, అది నిజమే అని నమ్మటానికి చాలా సమయమే పట్టింది. మా బాస్ నిన్ను ప్రేమగా ఇష్టంతో కన్నారు. కానీ ధృతి అలా కాదు, తన ప్రయోగాల ద్వారా పుట్టిన బిడ్డ. అందుకే ఆమెలో అంత వేగం, అంత చలాకీతనం, ఎవరూ ఊహించనంత బలం, అంత తెగువు. ఆ అసిస్టెంట్ చెప్తుంటే ఈషా ఆలోచిస్తూ నిద్రలో ఉన్న ధృతినే చూస్తూ ఉంది. నువ్వు ఆమె గురించి అంతగా బాధపడాల్సిన అవసరం లేదు. ఆమె మీద మీ అమ్మకి ఎలాంటి ప్రేమ లేదు. ప్రయోగాల ద్వారా పుట్టిన బిడ్డ. అసిస్టెంట్ అంటంతో ఈషా ఆమె వైపు తిరిగి చూసింది. అయితే ఏంటి, తనకి తండ్రి మా నాన్నే. జీన్స్ ద్వారా ఏదైనా ప్రయోగం చేసినా ఇద్దరం ఒకే కడుపున పుట్టాము. తను నా కుటుంబం, నా చెల్లి. ఈషా ధృతి వైపు ఆరాధనగా చూస్తూ అంది. కానీ నాకు విషయం చెప్పు, ధృతిని తీసుకొచ్చి ఇక్కడెందుకుంచారు? ఈషా అనుమానంగా అడిగింది. అదంతా మాకు తెలీదు, తెలిసినా మేం చెప్పకూడదు, అది బాస్ ఆర్డర్. నీకు ఏ విషయం తెలియాలన్నా డాక్టర్ వేదానే చెప్తారు. ఆమెని ఎంత అడిగినా ఇంకా లాభం లేదని అనుకుంది ఈషా. కానీ ఈషాకి ధృతి క్షేమంగా ఉండటం, ఆమెని చూడటం సంతోషంగా అనిపించింది. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.